Siddipet జిల్లా కొండపాక మండలంలో మూడో విడత స్థానిక సంస్థల ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ప్రక్రియకు రంగం సిద్ధమైంది. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు డిసెంబర్ మూడవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు మండల వ్యాప్తంగా సర్పంచ్, వార్డు సభ్యుల నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగనున్నట్లు ఎంపీడీఓ వెంకటేశ్వర్లు తెలిపారు. మండలంలోని పదిహేను గ్రామాలలో నామినేషన్ ప్రక్రియ సులభతరంగా జరిపేందుకు కొండపాక, దుద్దెడ, వెలికట్ట, మర్పడగ, సిరిసినగండ్ల గ్రామాలను క్లస్టర్గా ఏర్పాటు చేశామన్నారు. ఒక్కో క్లస్టర్కు మూడు గ్రామాలను ఏర్పాటు చేయడం వల్ల అభ్యర్థులకు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయన్నారు. ఈ మేరకు మండల ఐఓసీ కార్యాలయంలో ఆర్ఓ అధికారులకు ఎన్నికల సామాగ్రిని అందజేసినట్లు వివరించారు. పోటీ చేసే సర్పంచ్, వార్డు సభ్యులు తమ తమ క్లస్టర్లలో మూడు రోజుల పాటు జరిగే నామినేషన్ ప్రక్రియలో పాల్గొనాలని, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఆదేశముల ప్రకారము కొండపాక మండలంలో రేపటి నుంచి మూడో విడత నామినేషన్ కార్యక్రమం జరుగుతుంది. అందులో సర్పంచ్, వార్డు సభ్యులు పోటీ చేసే అభ్యర్థులు రేపటి నుంచి అనగా మన దగ్గర ఐదు క్లస్టర్లు ఏర్పాటు చేయడం జరిగింది. సిరిసనగండ్ల ఒక క్లస్టరు, కొండపాక ఒక క్లస్టరు, మర్పడి ఒక క్లస్టరు, దుద్దేడ, వెలికట్ట ఈ గ్రామ పంచాయతీలు నామినేషన్ చేస్తున్నారు. ఎవరైతే పోటీ చేయ అభ్యర్థులు ఆ గ్రామాలకు వెళ్ళి నామినేషన్ వేయాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే ఈ నామినేషన్ ప్రక్రియ మూడు మూడు రోజుల పాటే ఉంటుంది. మూడు రోజుల పాటు వరకు మీరు నామినేషన్ చేసుకోవాలి. ఆరో తారీఖు నాడు స్క్రూటినీ ఉంటుంది, ఏడో తారీఖు నాడు లాస్ట్ అప్పీల్ ఉంటుంది, లా ఒక ఏడో తారీఖు నాడు లాస్ట్ డేట్ డిస్పోజల్ ఉంటుంది, తొమ్మిది నాడు ఫైనల్ ఉంటుంది. కాబట్టి దయచేసి పోటీ చేసే అభ్యర్థులు ఇది గమనించవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఈరోజు ఆరు వాళ్ళకు కూడా మెటీరియల్ కూడా వాళ్ళకి అందించడం జరిగింది. ఈ రేపటి నుంచి ఉదయం పది తొమ్మిది గంటల పది గంటల నుంచి ఐదు గంటల వరకు మూడు రోజుల పాటు ఈ ప్రక్రియ సాగుతుంది. కాబట్టి అందరూ క్యాండిడేట్ ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళందరూ సహకరించాలని కోరుతున్నాము.